ఓరుగల్లు అబ్బాయి, ఇటలీ అమ్మాయి మనసులు కలిశాయి. వాళ్ల పెళ్లికి పెద్దలు సై అన్నారు. ఇంకేముంది, అచ్చ తెలుగు ఆచార సాంప్రదాయాల ప్రకారం పెళ్లి వేడుకలు చకచకా జరిగిపోతున్నాయి. డిసెంబర్ 18న పెళ్లి వేడుక ఉండగా శనివారం సాయంత్రం నిర్వహించిన సంగీత్లో ఇటలీ అతిథులు, ఓరుగల్లులోని వరుడి బంధువులు తెగ సందడి చేశారు. ఖండాంతరాలు దాటిన వారి ప్రేమతో పాటు పెళ్లి సంబరాలు అదుర్సనిపించాయి. వరంగల్లోని పోచమ్మ మైదాన్కు చెందిన కొడిపాక సూర్యప్రీతం పై చదువుల కోసం లండన్కు వెళ్లాడు. ఈ క్రమంలో తనతో చదువుతున్న ఇటలీకి చెందిన మార్టా ఫ్రిట్టల్తో ప్రేమలో పడ్డాడు. ఈ ఇద్దరి ప్రేమ పెళ్లికి రెండు కుటుంబాలు ఒకే చెప్పాయి. డిసెంబర్ 18న వరంగల్ నగరంలోని ఓ ఫంక్షన్ హాల్లో సంప్రదాయ పద్ధతిలో వివాహానికి ఏర్పాట్లు చేశారు. పెళ్లికి ముందు నిర్వహించిన నిశ్చితార్థం, సంగీత్ వేడుకలో కాబోయే జంటతో పాటు ఇటలీలో ఉన్న అమ్మాయి
కాళ్లల్లో భారం, వాపు లేదా అల్సర్తో బాధపడుతున్నారా? ఇవి వెరికోస్ వెయిన్స్ లక్షణాలే. భారతదేశంలో నెంబర్ 1 వెరికోస్ వెయిన్స్ హాస్పిటల్ అవిస్ను సంప్రదించండి. ఇప్పుడే మీ అపాయింట్మెంట్ను బుక్ చేసుకోండి.
తరపు కుటుంబ సభ్యులంతా పాల్గొన్నారు. లోకల్ మాస్ పాటలకు స్టెప్పులేశారు. సంగీత్ కార్యక్రమంలో ఇరు కుటుంబాలతో పాటు కాబోయే జంట తెగ సందడి చేసింది.